Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల నలభై మూడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి, కేవలం నాకు నెల రోజుల సమయం మాత్రమే ఉంది డబ్బు ఏర్పాటు చేయడానికి, అందుకే నేను కంగారు పడుతున్నాను. వీలైనంత త్వరగా నేను డబ్బు ఏర్పాటు చేయాలని ఇలా ఎండ వేడి ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను బయలుదేరాను అనగా వెంటనే అలా సాయి, చూడు సుధామా, నీవు ఈ యొక్క విషయాన్ని వాళ్ళకి తెలియపరిచినట్టయితే తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు అనగా వెంటనే లక్ష్మి, సాయి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మా నాన్నగారు స్థాయికి మించిన మాట వాళ్ళకి ఇచ్చారు అనగా వెంటనే సుధామ, చూడమ్మా, నేను నీ సంతోషం కోసమే ఇదంతా చేశాను. నీవు ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలి అనేది నా యొక్క కోరిక అనగా ఇంతలో సాయి, చూడండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. భగవంతుని ఆశీర్వాదమే మనకి చాలా మంచి సంపదతో కూడినటువంటి ప్రసాదంగా భావించాల్సి ఉంటుంది. నీవేమి కంగారు పడవద్దు సుధామ, ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం ఉంటుంది. అలాగే నీ యొక్క కూతురి వివాహం కూడా అంగరంగ వైభవంగా చక్కగా జరుగుతుంది. నీవు ప్రశాంతంగా పనులన్నింటినీ చేసుకోగలుగుతావు, అన్నిటినీ ఏర్పాటు చేయగలుగుతావు అనగా వెంటనే సుధామ, సాయి నేను కోరుకుంటుంది కూడా అదే. అందుకే అంత కష్టం చేయడానికి కూడా నేను ఎండ వేడి అనేది ఏమాత్రం లెక్క చేయకుండా వెళ్ళాలనుకుంటున్నాను, ఇప్పుడే బయలుదేరాలనుకుంటున్నాను అనగా ఇంతలో భీమా, చూడు అన్నయ్య, ఇప్పటికే మించిపోయింది లేదు, దయచేసి చెప్పేది అర్థం చేసుకో అని అంటారు. వెంటనే సుధామ, హా నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, ఇక బయలుదేరుతాను అని అలా పైకి లేచేసరికి అతనికి అలా తల తిరుగుతున్నట్టుగా ఒక్కసారిగా కుప్పకూలబోతారు. వెంటనే అలా భీమా నెమ్మదిగా కూర్చోబెడతారు. ఇంతలో సాయి, చూడు, నీకు ఉన్న సమస్య ఇది, నీవు కంగారు పడవద్దు, కొంచెం ప్రశాంతమైన మనసుతో ఆలోచించు, సమస్యలకి పరిష్కారం లభిస్తుంది అని చెప్పాను కదా. మొదట ప్రశాంతత అనేది చాలా అవసరం. నీవు సాయంత్రం వేళ వెళ్ళి కలిస్తే సరిపోతుంది, కావలసిన వాటన్నిటినీ సమకూర్చగలుగుతావు. నీవు మొదట విశ్రాంతి తీసుకో, ప్రశాంతంగా ఉండు, నీవు అంత అనుకూలమైన పనులని ఏర్పాటు చేసుకోగలుగుతావు. ఇప్పుడు కంగారు పడినంత మాత్రాన నీకు అన్నిటికీ పరిష్కారం లభిస్తుందా? లేదు కదా. మొదట ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం, మిగతాది ఆ భగవంతుని మీదనే నీవు భారం వెయ్యి, అంతా మంచి జరుగుతుంది అని అంటారు. ఇంతలో సుధామ మనసులో, సాయి అనుకున్నంత ఈజీ కాదు కదా, సమయం అనేది త్వర త్వరగా గడిచిపోతూ ఉంటుంది. నేను సమయాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను, ఈ విషయాన్ని నేను మీతో ఎలా వెల్లడించాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి సదాశివ్ తన భార్యతో పాటు చేరుకుని, సాయి ఓం సాయిరామ్ అని అలా నమస్కరిస్తారు. సాయి లోపలికి వారిని ఆహ్వానించి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను సాయి పాదాల మీద పడి అలా నమస్కరిస్తూ, నేను ఎన్నో రోజులుగా కోరుకుంటున్న కోరిక ఇప్పుడు నెరవేరింది. నేను అసలు నమ్మలేకపోతున్నాను ఇలా మిమ్మల్ని ఇంత దగ్గరగా ఇంత త్వరగానే చూడగలుగుతానని అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో భీమా, సాయి వీరే మాకు రావడానికి ఎద్దుల బండిని ఇచ్చి వాళ్ళు స్వయంగా నడిచి ఇక్కడికి వచ్చారు. ఇంత త్వరగా మా అన్నయ్యని ఇక్కడికి తీసుకురాగలిగాము అంటే దీనంతటికీ ముఖ్య కారణం వీళ్ళే, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. వెంటనే అలా సాయి అతనితో మాట్లాడి, నీవు మంచి పని చేశావు, నీ యొక్క పనికి తగిన ప్రతిఫలం నీవు పొందగలుగుతావు అని అంటారు. వెంటనే అతను చాలా సంతోషభరితంగా సాయిని అలా చూస్తూ ఉండిపోతారు. వెంటనే సాయి అతని కళ్ళ నుండి వస్తున్న నీటిని అలా తుడిచి, ఎందుకు సదాశివ్ ఇలా నీవు ఆనంద బాష్పాలు పెట్టుకుంటున్నావు అని మాట్లాడుతూ ఉండగానే వెంటనే అలా చందు, సాయి మీరు నిజంగానే ఇతన్ని ఇంత త్వరగా ఇక్కడికి రానివ్వగలిగారు అంటే ఏదో మహత్యం ఉండే ఉంటుంది. మీ భక్తులు ఏదో కోరుకున్నప్పుడు వారు అతి త్వరగా ఇక్కడికి రాగలిగారు అంటే తప్పకుండా వాళ్ళు అదృష్టవంతులైతేనే ఇంత త్వరగా రాగలుగుతారు అనగా వెంటనే సదాశివ్, నా యొక్క కోరిక ఎన్నో సంవత్సరాలుగా సాయిని కలవాలి అనేది అది ఇప్పటికే నెరవేరింది. సాయిని నేను ప్రార్థిస్తూ ఉంటాను అనగా వెంటనే సాయి, నేను కూడా సాధారణమైన మానవుణ్ణి అని అలా సాయి తన పీఠం మీద కూర్చుంటారు. ఇంతలో పాటిల్ గారు అసలు ఎవరు మీరు అని అడగ్గా వెంటనే సదాశివ్, నా పేరు అలాగే నా భార్య పేరు మీరా. నేను ఇక్కడికి సాయి భక్తులకి వీలైనంత వరకు సహాయం చేస్తూ సాయికి సేవ చేయడం కోసం ఇక్కడికి వచ్చాను. నా తాహతకి తగ్గట్టుగా నేను ఇక్కడికి అన్ని విధాలుగా సహాయం చేయడం కోసమే వచ్చాను. నా బాధ్యతల్ని నేను సక్రమంగా నిర్వహించాలనుకుంటున్నాను. సాయి ఏ విధంగా అయితే ఇతరులకి సహాయం చేస్తే తనని కొలిసినట్టు అని ఎప్పుడు చెబుతూ ఉంటారో అలాగే నేను ఇలా మంచి పనులు చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే భీమా, అసలు మరి మీరు ఇక్కడికి ఇన్ని సంవత్సరాల తర్వాత రావడానికి గల కారణం అనగా వెంటనే అతను, మూడు సంవత్సరాల క్రితం నేను సాధారణమైన వ్యక్తిగా ఉండేవాడిని. సాయిని నేను కొలవడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి నా స్థాయి క్రమేణా పెరుగుతూ వచ్చింది. నేను ఊహించిన దానికంటే ఎక్కువ మొత్తంలో నేను సంపాదించాను. ఇప్పుడు నేను సాయి కోసం ఇక్కడికి వచ్చి కొంతకాలం ఇక్కడే ఉండి నేను సేవ చేయాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, చూడు నీవు మనసులో అభిప్రాయపడినప్పటికీ కూడాను నీకు అన్ని లభిస్తాయి అని అంటారు.
వెంటనే అలా సాయి చెప్పడంతో వెనక వైపు నుంచి ఆ బండి నడిపే వ్యక్తి, చూడండి మీ లగేజ్ తీసుకుంటే నేను ఇక బయలుదేరుతాను అని అంటారు. ఇంతలో సదాశివ్ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తన యొక్క సామాను లగేజీ అంతా తీసుకువచ్చి తను స్వయంగా తయారు చేయించిన ఆ యొక్క వజ్రాలు బంగారంతో తయారు చేయించిన గొడుగుని, సాయి నేను ప్రత్యేకంగా మీకోసం తయారు చేయించాను, దీన్ని స్వీకరించండి అని అంటారు. వెంటనే సాయి, ఇవేమీ అవసరం లేదు సదాశివ్, నేను ఒక సాధారణమైన బైరాగిని, నాకు ఈ బంగారం వెండి వీటితో తయారు చేస్తున్నటువంటి వస్తువులతో ఏం పని ఉంటుంది చెప్పు అని అంటారు. వెంటనే సదాశివ్, సాయి మరేం పర్వాలేదు, దయచేసి దీన్ని స్వీకరించండి అనగా వెంటనే సాయి, సరే నీవు ఇంతగా తీసుకువచ్చావు కాబట్టి దాన్ని ఒక మూల భద్రపరచు, ఎవరో ఒకరికి ఎప్పుడొకప్పుడు అవసరమైనప్పుడు వీటిని ఉపయోగించి తిరిగి తీసుకువచ్చి మరలా అక్కడ పెడుతూ ఉంటారులే అని అంటారు. వెంటనే అలా సదాశివ్, సాయి మీరు నిస్వార్థమైన మనసుతో స్వీకరించడమే నాకు కావాలి, దీన్ని ఎవరు వాడుకున్నప్పటికీ కూడాను మీ భక్తులే వాడుకుంటారు కాబట్టి నాకు సంతోషమే అని చెప్పి దాన్ని అక్కడ ఉంచుతారు. వెంటనే అలా సాయి, చూడు నీవు ఇక్కడ నాకు సేవ చేయడానికి వచ్చానంటున్నావు కదా, అయితే ఒకటి గుర్తుపెట్టుకో, నీవు ఎవరైతే అవసరమైన వారికి సేవ చేస్తావో వారికి సేవ చేసినట్టయితే నాకు చేసినట్టే అంటారు. వెంటనే అతను, సాయి నేను ఇక్కడ కొంతకాలం ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, భీమా ఇతను ఇప్పటి నుంచి వెళ్ళే వరకు మీ యొక్క ప్రదేశంలోనే ఉండడానికి నేను అనుమతిస్తున్నాను అనగా వెంటనే భీమా కంగారు పడిపోతూ, సాయి మీకు తెలియనిదేముంది, నేను చాలా చిన్న పూరి గుడిసెలో ఉంటాను, అటువంటిది వీళ్ళు మాతో పాటు ఉండడం అనగా వెంటనే అలా సదాశివ్, చూడు భీమా నీవు ఉండడానికి ఒక చిన్న ప్రదేశం ఇస్తే చాలు, సాయి ఆదేశం అంటే ఆ భగవంతుని ఆదేశంతో సమానం, మాకు తల దాచుకోవడానికి నీవు కనుక మాకు అవకాశం ఇస్తే నేను చాలా సంతోషిస్తాను అని అంటారు. భీమా ఆ మాటకి కాదనలేకపోతారు. ఇంతలో మరోవైపు ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి పడుతూ లేస్తూ అలా వస్తూ ఉంటారు. అతన్ని ప్రజలందరూ తరుముతున్నట్టుగా అతను కొంత దూరం వచ్చేసరికి అలా కుప్పకూలి కింద పడిపోతారు. వెంటనే ప్రజలు అతన్ని కర్రలతో దాడి చేసి ఒక్కసారిగా కొడుతూ ఉండగా అతని మీద ఉన్న ముసుగు తొలగిపోతుంది. అతనే బల్వంత్. ఒక్కసారిగా బల్వంత్కి అలా అటువైపు నుంచి సాయి రావడం కనిపించడంతో వెంటనే అతను పరిగెడుతూ సాయి పాదాల మీద పడి నన్ను రక్షించండి, కాపాడండి అని ప్రార్థిస్తూ అడుగుతూ ఉన్నట్టుగా అతనికి పగటి కల వస్తుంది. వెంటనే అలా ఉలిక్కి పడతాడు. అతని పక్కనే ఉన్న చెంబు జారి కింద పడి పెద్ద శబ్దం అలికిడి వినిపిస్తుంది. ఇంతలో ఆ గదిలోనికి భార్య పరిగెడుతూ వచ్చి, ఏమైందండి, ఏమిటా శబ్దం, మీరు ఇంతకు ముందు ఏదో చదువుకుంటున్నట్టుగా ఉన్నారు, అలాగే నిద్రలోకి జారుకున్నట్టుగా ఉన్నారు, సడన్ గా ఇదో శబ్దం అలికిడి వినిపించింది, ఏమైంది, ఏదో కంగారుగా కనిపిస్తున్నారు, ఏదైనా పగటి పీడకలగాని వచ్చిందా ఏమిటి అనగా వెంటనే అతను మౌనంగా ఉంటారు.
ఇంతలో భార్య, ఏమిటండి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు అని మరలా అడగ్గా వెంటనే అతను, అదేమీ లేదు, నాకు పగటి పీడకలలు రావడం ఏమిటి, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో అని కోప్పడతారు. ఆమె అలాగే అని చెప్పి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో బలవంత్ మనసులో, నేను ఎప్పుడు నా జీవితంలో ఒకరి కాళ్ళ మీద పడి వాళ్ళని ప్రార్థించింది లేదు, వేడుకున్నది లేదు. అటువంటిది ఇప్పుడు నాకు ఈ కలలో ఆ బైరాగిని కాపాడమని రక్షించమని ప్రార్థిస్తున్నట్టుగా అడిగినట్టుగా కనిపించింది, ఏమిటది అని అలా ఆలోచనలో ఉండిపోతాడు. కొంత సమయానికి అలా నడుచుకుంటూ బయటికి చేరుకుంటాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఒక వ్యక్తితో చాలా ఆవేశంగా, నీవు నాకు ఇవ్వవలసిన డబ్బుని అనా పైసలతో సహా తిరిగి ఇచ్చేసేయ్, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. ఇంతలో అతను, దయచేసి నన్ను క్షమించండి, సమయానికి ఇవ్వలేకపోయినందుకు, నేను కేవలం ఈ మాత్రం డబ్బు మాత్రమే ఇప్పుడు ఇవ్వగలను అనగా వెంటనే అతను, ఇప్పుడు నేను ఈ డబ్బుని ఏం చేసుకోగలను అని ఆ డబ్బు తీసుకొని, ఇదిగో దీన్ని కూడా నీవే తినేసేయ్ అని అతని నోట్లో కుక్కుతూ అతన్ని ఇబ్బందికరంగా మాట్లాడతాడు. ఆ తర్వాత, చూడు, నీకు నాకు ఇవ్వవలసిన డబ్బుని సరైన సమయానికి అనా పైసలతో సహా వడ్డీతో నీవు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అని కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో బల్వంత్ అసలు ఈ వ్యక్తి ఎలా పడితే అలా ప్రవర్తిస్తూ ఉంటాడు, అతను ప్రవర్తించే తీరే బాగుండదు అని అలా మనసులో అనుకుంటాడు బల్వంత్. ఇంతలో వచ్చిన వ్యక్తి, దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి, నేను తిరిగి ఇవ్వవలసిన డబ్బుని నేను మీకు వడ్డీతో సహా ఇస్తాను, నాకు కొంత సమయం కావాలి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, అలాగే నేను కేవలం రెండు రోజుల సమయం ఇస్తున్నాను, ఈలోగా నాకు ఇవ్వవలసిన డబ్బుని నీవు మొత్తం అనా పైసలతో సహా తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ నీవు అలా ఇవ్వలేకపోయినట్లయితే నేను నీ యొక్క భూమిని స్వాధీనపరుచుకుంటాను, అర్థమైందా అనగా వెంటనే అతను, నా మీద జాలి చూపండి, నేను పేదవాడిని, దయచేసి నాకు సమయం ఇవ్వండి అని ప్రార్థిస్తూ కాళ్ళ మీద పడతాడు. వెంటనే అతను, నేను ఇప్పటికే నీకు చాలా సమయం ఇచ్చాను, ఇంకా ఎంత సమయం ఇవ్వాలి? నీవు సరైన సమయానికి డబ్బు ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే ఆ యొక్క భూమిని మర్చిపో అని అలా ఒక్కసారిగా అతన్ని కాలుతో తంతాడు. వెంటనే బలవంత్కి ఒక్కసారిగా ఆ యొక్క బైరాగి పాదాల మీద పడినట్టు, అలాగే సాయి అలా చూస్తూ ఉండగానే ఇతను, వాళ్ళు నన్ను చంపేసేటట్టుగా ఉన్నారు, నన్ను కాపాడండి సాయి అని ప్రార్థిస్తూ అడిగినట్టుగా అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, గ్రామస్తులు అందరికీ తెలుసు నాకు డబ్బు ఇవ్వకపోయినట్టయితే వాళ్ళ భూమిని నేను స్వాధీనపరుచుకుంటాను అని. ఇప్పటికే ఎంతో మంది భూములని నేను స్వాధీనపరుచుకున్నాను. నీకు నీ యొక్క భూమి మీద అంత ప్రేమ ఉన్నట్టయితే నీవు నా దగ్గర తీసుకున్న డబ్బుని రెండు రూపాయల వడ్డీకి తిరిగి ఇచ్చేసెయ్యి.
అలాగే రెండు రోజుల సమయంలోపే తిరిగి ఇచ్చేసేయి, లేదంటే దాని మీద ఉన్న మమకారాన్ని పూర్తిగా వదులుకో, హరి ఓం అని అంటారు. అతను బాధపడిపోతూ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో బల్వంత్ ఏదో ఆలోచనలో ఉన్నట్టుగా కులకర్ణి సర్కార్ గ్రహించి, ఏమిటి విషయం, ఏదో దిగాలుగా కనిపిస్తున్నారు అనగా వెంటనే అతను మౌనంగా ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, నువ్వు ఇంకా ఆ ఫకీర్ గురించి ఆలోచిస్తున్నావా అనగా బల్వంత్ కంగారు పడిపోతూ ఈ విషయాన్ని ఇతనెలా పసిగట్టాడు అని అనుకుంటారు. కులకర్ణి సర్కార్ అలా కంగారు పడిపోతూ ఉన్న బలవంతుని చూసి, చూడండి, అతని గురించి అనవసరంగా ఆలోచించి సమయం వృధా చేసుకోకండి అని అంటారు. వెంటనే అతను, నేను మీలాగా ఆ బైరాగి మీద ఇంకా దృష్టి పెట్టి సమయాన్ని వృధా చేసుకుంటున్నానని అనుకుంటున్నారేమో, నేను అసలు అటువంటి వారి మీద శ్రద్ధ వహించబోను, వాళ్ళని అసలు పట్టించుకోను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, అతనేమి సాధారణమైన వ్యక్తి కాదు, తను కాలాజాదు పనులు చేస్తూ ఉంటాడు, అలాగే అతను చేసే పనులు ఈ గ్రామస్తులకు నచ్చచ్చేమో గాని ఒక గ్రామ అధికారిగా నాకు ఏమాత్రం నచ్చడు, నేను అతన్ని వీలైనంత వరకు దూరం పెట్టే పనిలోనే నిమగ్నమవుతాను, హరి ఓం అని అంటాడు. రాత్రి సమయానికి బాయిజమ్మ ద్వారకామాయి వద్దకు చేరుకుని సదాశివ తీసుకువచ్చిన ఆ యొక్క గొడుగుని పరీక్షగా చూస్తూ ఉండగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఇది ఎంత విలువైనది అయినప్పటికీ కూడాను ఎండ అలాగే వానని తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది కదా, సాధారణమైనదైనా అంతే కదా అనగా వెంటనే అలా బాయిజమ్మ, సాయి మీరు చెప్పింది నిజమే అయి ఉండొచ్చు, మీరు ఆ సదాశివు తీసుకువచ్చి ఇవ్వగానే నిరాకరించినప్పటికీ కూడాను అతను ఏమాత్రం బాధపడకుండా అతను, సాయి దీన్ని మీ దగ్గర ఉంచుకోండి, ఇది చాలా విలువైనది, మీకోసం మాత్రమే తీసుకువచ్చాను అని అతను నిరుత్సాహపడకుండా చెప్పాడు అని నాతో పాటిల్ గారు చెప్పారు. నిజంగానే అతను చాలా గొప్ప వ్యక్తి. అతను భీమా వాళ్ళ ఇంటి దగ్గర ఉండడానికి కూడా ఇష్టపడ్డాడు అంటే అతను ఎంత మంచి గొప్ప భక్తుడు అనేది కూడా అర్థమవుతుంది. అటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు కదా సాయి అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని నిమిత్తమై ఈ భూమి మీదకి వస్తారు. కొంతమందితో కొన్ని పనులు చేయించాలని భగవంతుడు అనుకుంటారు. వారితో కూడా ఇప్పుడు ఏదో పని ముడిపడి ఉండొచ్చు ఈ షిరిడి గ్రామంలోని ప్రజలకి అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు భీమా అలా పని చేసుకుంటూ ఉండగా వెంటనే భార్య అక్కడికి చేరుకుంటుంది. భీమా ఏమైంది, ఏమిటి విషయం అనగా వెంటనే భార్య, ఏమండి మన యొక్క పరిస్థితి తెలిసి కూడా సాయి ఇటువంటి ధనికుల్ని మన ఇంటికి పంపించారేమిటండి, వారికి కనీసం మనం ఆహారాన్ని కూడా అందించలేని పరిస్థితిలో ఉన్నాము, వాళ్ళకి కిచిడీ కూడా పెట్టలేము కదండి, మన ఇంట్లో కేవలం భోజనానికి సరిపడా అంత బియ్యం ఉండడమే అతి కష్టం, అటువంటిది ఇప్పుడు వారికి కావాల్సిన వాటిని మనం ఎలా అందజేయగలుగుతాము అనగా వెంటనే భీమా, సాయి ఏదైనా చేశారు అంటే దానికి ఖచ్చితంగా ఒక కారణం ఉండి తీరుతుంది, నీవు కంగారు పడకు అని చెప్పి అలా అతను నచ్చజెప్పే పనిలో నిమగ్నమవుతాడు. సదాశివ్ ఈ మాటలు విని వారి యొక్క ఇంటిలోకి అలా లోపలికి వెళ్ళి మిగతా పరిస్థితులని గ్రహిస్తూ చూస్తూ ఉంటాడు. ఇంతలో భీమా, చూడు సుభద్ర, నీవేమీ కంగారు పడకు. ప్రస్తుతం ఇప్పుడు గంగారాం గారి దుకాణం తెరిచే ఉంటుంది కాబట్టి కావాల్సిన వస్తువులన్నింటినీ నేను ఎలాగోలా కిచిడి తయారు చేయడానికి తీసుకువస్తాము. వాటితో వాళ్ళకి సదుపాయాల్ని ఏర్పాటు చేద్దాము, సరేనా అని చెప్పి నచ్చజెప్పి అతను కావాల్సిన సామాగ్రి తీసుకురావడం కోసం సంచిని తీసుకోవడానికని ఇంట్లోనికి వెళ్తారు. ఇంతలో లోపల ఉన్న సదాశివ్, ఎక్కడికి వెళ్తున్నావు ఇంత రాత్రి వేళ అనగా వెంటనే అతను, అది మీకు కావాల్సిన ఆహార పదార్థాలు, ఇంట్లోకి కావాల్సిన కొన్ని సామాగ్రి తీసుకురావడానికి వెళ్తున్నాను అనగా వెంటనే సదాశివ్, నీవు మమ్మల్ని అడగకుండానే ఆహార భోజనాల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నావా? ఈరోజు నాకు ప్రత్యేకంగా నేతితో తయారు చేసిన పూరన్ పోలి తినాలని ఉంది, అలాగే ఇంకా కడి తినాలని ఉంది, నా భార్యకైతే అప్పాలంటే చాలా ఇష్టం, నీవు వీటన్నిటినీ కొంచెం ఏర్పాటు చెయ్యి అని అంటారు. వెంటనే అలా కంగారు పడిపోతూ భీమా వామ్మో ఇన్నా అనుకుంటాడు. ఇంతలో అతను నా కోసం ఇంకా డ్రై ఫ్రూట్స్, బాదం, ఇంకా జీడిపప్పు మిగతావన్నిటినీ కూడా కొంచెం తీసుకువచ్చి ఇవ్వు అనగా వెంటనే అలా భీమా, దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోండి, మాకు అంత స్తోమత లేదు సదాశివ్జీ, క్షమించండి, మేము పేద ప్రజలము, మా స్థాయికి తగ్గట్టుగానే మీకు కావలసిన వాటిని ఏర్పాటు చేస్తాము అని అలా అతను క్షమాపణ అడుగుతారు. వెంటనే సదాశివ్, ఏమిటి ఉత్తి మాటలు చెబుతున్నావా? నేను మీ ఇంట్లో ఇక్కడ ఉన్న ఆ యొక్క కిడ్డీ బ్యాంక్ చూశాను, మట్టి కుండీ ఉంది, అందులో దాదాపుగా చాలా డబ్బులు ఉండి ఉంటాయి కదా అనగా వెంటనే భీమా, అయ్యో చూడడానికే అది పెద్దది, అది పూర్తిగా ఖాళీగానే ఉంటుంది, మేము ఎప్పుడో అనా పైసా ఉన్నప్పుడు వేస్తూ ఉంటాము అంతే అనగా వెంటనే అతను, లేదు అది నిండుగా ఉంది, మీరు ఉత్తి మాటలు చెప్పకండి, దాదాపు ఇప్పుడు అది నిండే ఉండి ఉంటుంది, అందులో ఉన్న డబ్బుల్ని మీరు ఖర్చు పెట్టండి, మీరు ఖర్చు పెట్టాల్సి వస్తుందని ఇలా అబద్ధం చెప్తున్నారు కదూ అని వాదించగా వెంటనే అతను లేదు అని అలా భీమా కావాలంటే మీకే చూపిస్తానులేండి అని ఆ యొక్క మట్టి కుండీని అలా కిందకి తీయబోయగా అది బరువుగా ఉంటుంది. వెంటనే ఆశ్చర్యంతో అతను చేతులతో మరలా ఊపి ఊపి ఆ యొక్క హుండీని ఒక్కసారిగా కిందకి విసిరేస్తాడు. అందులో చాలా డబ్బులు అవన్నీ నిండి ఉండడాన్ని చూసి వాళ్ళంతా నిర్ఘాంతపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.